గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. DREAM PROJECT PRODUCTION ప్రేక్షకులకు నా నమస్సుమాంజలి. ఈరోజు మిధున రాశి వారికి ఈ ఆగస్టు నెల ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు గ్రహచారము, గ్రహగతులు ఎలా ఉన్నాయి అనేది, ఆ గ్రహచారం వల్ల మనం అనుభవిస్తున్నటువంటి సుఖ సంతోషాలు, అలాగనే ఇబ్బందులు, వాటి గురించి సవివరంగా మీకు ఈరోజు తెలియజేస్తాను. ముఖ్యంగా మిధున రాశి వారికి గ్రహచార రీత్యా ఉద్యోగం అప్లై చేసి ఉద్యోగం రావాలి అనుకున్నటువంటి వారికి చాలా శుభసూచకం. వారు తప్పకుండా ఉద్యోగ అన్వేషణలో సక్సెస్గా నియామకం జరుగుతుంది. అలాగనే ఉద్యోగంలో ఉన్నటువంటి వారు, ప్రస్తుతము ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ప్రమోషన్ కోసం ప్రయత్నాలు చేస్తే ఈ మాసంలో ఆగస్టు నెలలో తప్పకుండా వారి ప్రయత్నం సఫలమవుతుంది, వారు ప్రమోషన్ పొందుతారు. అలాగనే విద్యార్థులు చక్కగా వారికి ఉన్నటువంటి సీట్లు ఏవైతే పై చదువుల కోసం అప్లై చేస్తారో చక్కగా వారు కోరుకున్న చోట మరి సీట్ దొరికి అందులో వాళ్ళు జాయిన్ అయ్యి చాలా చక్కగా చదివి ఉత్తీర్ణత సాధిస్తారు. వాళ్ళు ఒకసారి చదివిన వెంటనే మంచిగా అద్భుతమైనటువంటి మరి మెమొరీ వారికి ఈ మాసంలో భగవత్ కృప వల్ల, గ్రహ అనుకూలత వల్ల ఏర్పడుతూ ఉంటుంది. అలాగనే రియల్ ఎస్టేట్ చేస్తున్నటువంటి వ్యాపారులకు కూడా అద్భుతంగా లాభదాయకంగా ఈ శ్రావణ మాసము ఆగస్టు నెలంతా కూడా తప్పకుండా వారు విజయం చేకూరుతుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వారు ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. అలాగే నూతనంగా ఏదైనా వ్యాపారం చేస్తామనుకున్నటువంటి వారు మాత్రం పార్ట్నర్షిప్ కాకుండా సొంతంగా మిధున రాశి వారు మాత్రం సొంతంగా చేసుకోవడం వల్ల కొద్దిగా అనుకూల వాతావరణమే గోచరిస్తూ ఉన్నది. తర్వాత షేర్ మార్కెటింగ్లో లాభాల కోసం పెట్టుబడులు కాస్త తక్కువ పెట్టడం మంచిది. ఎక్కువ పెట్టడం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి అలాగా ఈ గ్రహ సంచారం కొద్దిగా బాగాలేనందున వారు ఈ సూచనను పాటిస్తారని తెలియజేస్తున్నాం. అలాగనే స్త్రీలు మహిళలకు ఆరోగ్యం, మిధున రాశిలో జన్మించినటువంటి మహిళలకు ఆరోగ్యపరంగా చక్కని ఆరోగ్యం ఈ ఉంటుంది. అలాగనే వారు చేస్తున్నటువంటి వ్యవహార జయం, ఒకవేళ ఉద్యోగాలలో ఉన్నటువంటి వారికి ప్రమోషను, అలాగనే స్త్రీలకు కొద్దిగా ఇతర ఆడవారితోటి కాస్త జాగ్రత్తగా మాట మాట పట్టింపులతో కొద్దిగా శత్రువర్గం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆగస్టు నెలలో సంయమ సంయమనం పాటించి వారు ఎంతైనా కూడా కొంత సహనం వహించడం ఉపయుక్తంగా ఉంటుందని మా సూచన. ఎందుకంటే కోపంగా ఉండడం వల్ల మరి సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. గ్రహ సంచారం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. కాబట్టి ఈ విషయములలో మన పాలివాళ్ళు కావచ్చు, మన పక్కవారు కావచ్చు, మన సహోద్యోగులు కావచ్చు, వారి వల్ల కొద్దిగా జాగ్రత్త వహించడం వల్ల మీ అందరికి కూడా మేలు చేకూరుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ ఆగస్టు నెల మొత్తం కూడా గ్రహచారము చాలా మిధున రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. వీరికి దైవ సహాయము ఏర్పడుతుంది. వీరు ఆరాధించాల్సినటువంటి దైవము విష్ణుమూర్తి. విష్ణు సహస్రనామం కానీ విష్ణు అష్టోత్తర శతనామాలు కానీ చదవడం వల్ల వీరికి ఈ మాసమంతా కూడా యోగవంతంగా ఉంటుంది. ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల వీరికి ఇంకా శక్తి పెరిగి ఆర్థికంగా ఇంకా నిలదొక్కుకోవడానికి భగవత్ అనుగ్రహము నూటికి నూరు వాళ్ళు ఉంటుంది. కాబట్టి మీరు ఇలా స్వామివారిని అలవేలు మంగ సమేత శ్రీనివాసుని దయ వల్ల మీరందరూ కూడా మిధున రాశి వారు ఈ మాసమంతా ఐరారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.